సూర్యుడికి మరొక పేరుంది, దివాకరుడు. వెలుగు ఇచ్చేవాడు, చీకట్లు తొలగించేవాడు. ఒక విధంగా మనుషులు తమ ప్రజ్ఞను పెంచుకోవాలి. ఆ గుడికి వెళ్ళి కానుకలు ఇస్తే ఏదో జరుగుతుంది అనుకుంటారు. ఏమీ జరగదు. మీ ఇంటి చుట్టూ ఎవరైనా పేదలకు ఇవ్వండి, ఏదైనా మంచి జరగచ్చు. ఎందుకంటే ఆ పేదలు మీరు ఇచ్చిన వాటితో సంతోషిస్తారు. మీ ఎదురుగానే ఫలితం కనిపిస్తుంది. మనసుతో మంచి కోరుకుంటారు. నాకు సహాయం చేసిన ఇల్లు బాగుండాలని. శుద్ధమైన భావనలు అన్ని మంత్రాల కంటే మంచివి. ఆ స్వచ్ఛమైన మనసు కోరింది ఖచ్చితంగా ఫలిస్తుంది. దేవాలయాలకు వెళ్ళి అక్కడ కానుకలు ఇచ్చి నదిలో వదిలే బదులు అదే నదీ తీరంలో ఉన్న భిక్షకులకు దేవుడి కోసం తెచ్చిన వస్తువులు ఇవ్వండి. వాళ్ళ కడుపు నిండుతుంది, ఆకలి తీరుతుంది. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మరొకటి, ఉంగరాలు రింగులు వేసుకొని రింగా రింగా రోసెస్ అనే బదులు ఎవరైనా పేదింటి అమ్మాయి పెళ్లి కోసం అప్పుల పాలు కాకుండా ఇదే డబ్బుతో ఆభరణాలు చేయిస్తే స్వర్ణదానం చేసిన ఫలితమైనా దక్కుతుంది మీకు. సో ప్రస్తుతం భక్తి కంటే భయం ఎక్కువైంది. భయం ఎందుకంటే మన లోపల పాపభీతి, మనలో మంచి ఆలోచనలు లేవు, మంచి పనులు చేయము, సహాయం చేసే ఆలోచన లేదు. అటువంటప్పుడు మనసులో నిత్యం భయం ఉంటుంది. ఏదో చెడు జరుగుతుందనే భావనలో ఉంటారు. ఎందుకంటే నిత్యం చెడే చేసి ఉంటాము. తల్లిదండ్రుల చెడు కోరుకుంటాము, భార్యను మోసం చేస్తాము, పిల్లలను కూడా మోసం చేస్తాము. సహజంగానే ఇవన్నీ చేసి మన సేఫ్టీలో ఉంటాము. సో ఇది ప్రస్తుత పరిస్థితి సమాజంలో.